అండి. ఈరోజు నాగుల పంచమి, మేము గుడికి వెళ్తున్నాము, నాగదేవత గుడికి. నాగదేవత గుడికి వెళ్తున్నాను. గుడికి వచ్చేసామండి. ఇక్కడ ఆ కడప దర్శనం చేసుకుంటాము. లోపలికి వెళ్తున్నాను. శ్రావణ మాసం రోజు మొ ఫస్ట్ వచ్చేది నాగుల పంచమి. చూడండి, రాజరాజేశ్వరి మాత. చాలా బాగుందండి ఇక్కడ గుడి. ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. ఎల్లమ్మ తల్లి మా పోచమ్మ తల్లి. ఇక్కడండి నాగదేవతని ప్రతిష్ఠించిండ్రు. అయితే ఇక్కడ నాగదేవతకు పూజ చేస్తున్నాము. ఎంత పబ్లిక్ అంటే లైన్లో నిలబడ్డాము పూజ చేయడానికి. కొబ్బరికాయ బయటనే పలగొట్టుకొని తేవాలి. తెచ్చి ఇక్కడ పుట్ట మీద పెట్టి వస్త్రము, గుడ్డు, పాలు, జొన్న అటుకులు అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ పుట్ట మీద పెడతాము. పసుపు కుంకుమ వేస్తున్నాను నేను. అన్నీ పెట్టిన తర్వాత పువ్వులు, జొన్న అటుకులు పుట్ట పైన వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళా జొన్న అటుకులు మనము ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని తీసుకొని రావాలి. ఎందుకంటే వినాయక చవితి రోజు పొరపాటున చందమామను చూస్తే ఈ జొన్న అటుకులు మనము నోట్లో వేసుకుంటే మనకు దోషం అనేది ఉండదు. అందు గురించి జొన్న అటుకులను పుట్ట మీద జొన్న అటుకులు మనం ఇంటికి కొన్ని అన్న తెచ్చుకోవాలి. నాగదేవత అమ్మవారు ఇంటి దగ్గర నుంచి దీపం తీసుకొని పోయి అక్కడ దీపము వెలిగిస్తున్నాను. నాగదేవతకు పాలు పోస్తే మనకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. దీపం వెలిగించినాక పాలు పుట్టపైన పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత మనకు పుట్టమన్ను మెత్తగా అవుతుంది కదా, కొద్దిగా పుట్టమన్ను తీసుకొని వచ్చి మన కంటి రెప్పల పైన ఏళ్ళతో ఇట్లా రాసుకోవాలి. పెట్టుకుంటే మన కండ్ల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. పుట్టపైన పాలు పోస్తున్నాము. వస్త్రము పుట్టపైన వస్త్రం వేసినాము. పుట్ట మీద వస్త్రము మనము కొద్దిగా వస్త్రము తెచ్చుకోవాలి. తెచ్చుకొని మన తాళిబొట్టుకు కట్టుకుంటే మనకు ఎటువంటి సమస్యలు అనేటివి ఉండవు. ఆరతి ఇచ్చినండి నాగదేవతకు.
కొద్దిగా పుట్టమన్ను తీసుకున్నాం మేము. జొన్న పేలాలు కొన్ని తీసుకున్నాం. గుడి చుట్టూ పుట్టనే ఉన్నది. గుడి చుట్టూ పూజలు చేస్తూనే ఉన్నారండి ఈరోజు పొద్దున్నుంచి. అమ్మవారు పూజ అయిపోయింది. పుట్ శివాలయం అక్కడ శివ శివయ్యది కూడా లింగం శివలింగం ఉన్నది. అయితే అక్కడ పాలు నీళ్ళు పోసి మనం అనుకున్న కోరికలు చెప్పుకుంటే మన కోరికలు నెరవేరుతాయి. జంట నాగుల ప్రతిష్ట చూడండి. జంట నాగులకు కూడా చాలామంది పాలు పోసి వస్త్రాన్ని ఎక్కిస్తున్నారు. ఈరోజు చాలా విశేషమైన రోజు అండి.
నాగు పంచమి, నాగుల పంచమి, జంట నాగులు.